ఇవి కందులు. ఇవి నేను ఆర్గానిక్గా తెచ్చాను. ఆర్గానిక్ కందులు అంటే పెస్టిసైడ్స్ అవి ఇవి ఏమి కొట్టకుండా తెచ్చిన కందులు. పూర్వకాలంలో వీటిని ఏం చేస్తారంటే ఇట్లా ఆరబెట్టి మంచిగా ఎండబెట్టి వీటిని మంచిగా పప్పు చేసుకుంటారు.
నేను కూడా మాట్లాడతా డాడీ.
ఇప్పుడేమో కందిపప్పు, ఒకప్పుడు కందిపప్పు ఎట్లా చేసేవాళ్ళంటే ఈ కందుల్నే ఎండబెట్టి వేయించి ఇసురాయిలో ఇసిరి మంచిగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏమైతుందంటే మొత్తం ఈ కందిపప్పుని మొత్తం మిషన్లో వేస్తే మొత్తం పాలిష్ వేసి దాని మీద కొంచెం కలర్ వేసి అంతా దీంట్లో కూడా కల్తీ కల్తీ కలిపి ఇవన్నీ చేస్తారు. ఇప్పుడు అందుకోసమే నేను మంచిగా తీసుకొచ్చిన వీటిని మంచిగా ఎండబెట్టి ఇప్పుడు మంచిగా ఇసురాయి కూడా ఉంది. ఇక ఆ ఇసురాయి తోటి గౌతమి, గౌతమి దా, ఇదిగో ఇసురాయి కూడా ఉంది.
లేదండి మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో.
ఇంకా ఏరు ఏరు మహావీర్, ఏరు ఏరు మహావీర్, ఈ కర్ర అక్కడ పెట్టు.
ఇందులో ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే చూసుకోవాలి, పుల్లలు రాళ్ళు.
దీంట్లో అవన్నీ ఫస్ట్ ఇవి ఎండబెట్టినాం. ఈ రోజు ఎండ బాగా ఎండింది.
ఎండబెట్టిన తర్వాత మనం వేయించుకుందామండి. ఇప్పుడు మంచిగా వేయించుకున్న తర్వాత వీటిని పప్పు చేసుకుందాం.
మహావీర్ ఎత్తు మహావీర్.
కానీ దీన్ని వేయించుకొని పప్పు చేస్తాం కదా, అది మిషన్ లో ఆడిస్తారు కాబట్టి అది టేస్ట్ ఉండట్లే పప్పు మనకి. ఇప్పుడు వీటిని మనం వేయించుకొని మంచిగా చేసుకుంటే చాలా టేస్ట్ వచ్చింది పప్పు.
మనది ఆ కందిపప్పే. అది ఏంటంటే మొత్తం అంతా అది పచ్చి మీదే ఉంటది.
చూడండి
వీటిని వేయించి మంచిగా ఆ ఇసురాయి తోటి ఇసిరి మంచిగా చేసుకుంటే అసలు మామూలు టేస్ట్ ఉంటది ఆ కందిపప్పు.
ఫ్రెండ్స్, డాడీ ఫస్ట్ నేను చెప్తా, డాడీ ఫస్ట్ నేను చెప్తా.
ఆ కందిపప్పు ఎందుకంటే దీంట్లో పొట్టు కూడా ఉంటది కాబట్టి మనం పొట్టుతోటే తినాలి.
డాడీ డాడీ నేను కూడా చెప్తా, ఆగు.
ఏ అయినా కానీ పొట్టుతోటి తింటేనే ఆ ఫైబరు అవన్నీ దాంట్లో మోషన్ ప్రాబ్లం
డాడీ డాడీ నీకు కూడా చెప్తా,
మహావీర్
ఉండదు.
డాడీ నేను కూడా చెప్తా.
చెప్పు,
ఫైబర్ కూడా. చెప్పు, ఏంది చెప్పు మహావీర్ చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, బయట తెస్తే పురుగులు పడతాయి. ఎందుకంటే అందులో పురుగులు వేసి ఇస్తారు, ప్యాకెట్ లో పురుగులు పెట్టి ఇస్తారు, అందుకే పురుగులు వస్తాయండి.
కెమికల్ ఫుడ్ ఇట్లా ఎండ పోసుకుంటే ఇప్పుడు ఏవైనా కానీ మిల్లెట్స్ అయినా, ఈ మిల్లెట్స్ అయినా కానీ ఇటు ఈ మిల్లెట్స్ అయినా కానీ అటుపో అటుపో నువ్వు అటుపో. ఈ మిల్లెట్స్ ఏవైనా కానీ ఏంటంటే, ఏ మహావీర్ కింద పోగొట్టుకో.
కింద పోగొట్టుకు మహావీర్, ప్రతిదీ వాల్యుబుల్ ఇది.
ఈ మిల్లెట్స్ ఏవైనా కానీ ఏంటంటే
నో
ఏమంటే నేను కూడా
తెచ్చుకొని గోధుమలైనా రాగులైనా సద్దలైనా
అవసరం
మిల్లెట్స్
కొర్రలైనా ఏవైనా జొన్నలైనా ఏవైనా కానీ ఫస్ట్ ఎండ పెట్టుకోవాలి.
చిన్నగా ఇట్లా పోయాలి, ఇగో ఇట్లా చూడు, ఇలా పోయాలి అంతే.
ఈ మిల్లెట్స్ ఏమైందంటే మొన్న రోజు చూసా, డబ్బులు వచ్చి పట్టించి మంచిగా ఇటు క్లీన్ చేసి
ఎండ పెట్టుకుంటే అవి చాలా కాలం నిలువ ఉంటాయి. లేదంటే మాత్రం ఊరికనే పురుగు పడుతుంది. వీటిని ఏంటి మహావీర్
గురు గురు మహేష్ మామయ్య తీయంగానే మహేష్ మామయ్య ట్రాక్టర్లో వేశాడు.
మంచిగా ఇట్లా ఓకే ఓకే. వీటిని ఇప్పుడు గౌతమి మంచిగా ఇసురాయి తోటి
అది
ఇసరదు, వేయించుద్ది కాబట్టి.
ఫస్ట్ ఏంచుతుంది. వేయించిన తర్వాత
అయ్యా అది
ఇసురాయి తోటి ఇసిరి కందిపప్పు చేస్తుంది. న్యాచురల్ గా చేసుకుందాం ఇప్పుడు. ఓకే,
వీటిని ఇంకా వేయించుకుందామండి మనము. వేయించుకొని ఇంకా పప్పు చేసేద్దాం. రండి వేయించుకుందాం.
కందులు తెచ్చుకున్నాం కదా, వీటిని వేయించుకుందాం. ఇంకా
ఈ వేయించుకోవటం కూడా ఈ ఇనుప కడాయిలో వేయించుకుంటే మంచిది.
పెట్టు.
ఏదైనా కానీ అల్యూమినియం అసలు వాడకూడదు. అల్యూమినియం వాడితే చాలా డేంజర్ అది. ఒకప్పుడు అల్యూమినియాన్ని ఖైదీలకి పెట్టేవాళ్ళంట శిక్షగా. ఆ ఖైదీలకి దాంట్లో వండి పెడితే వాళ్ళకి క్యాన్సర్, పెద్ద పెద్ద రోగాలు, మోకాళ్ళ నొప్పులు అన్ని, ఆ మెటబాలిజం దెబ్బతిని చచ్చిపోవాలని స్లో పాయిజన్ అన్నమాట అది. అందుకోసమని అది పెట్టేవాళ్ళు. కానీ మనం మాత్రం ఈ అల్యూమినియం పాత్రలే వాడుతున్నాం. వాడకూడదు సాధ్యమైనంత వరకు.
కందులు వేయించుతుంటే అది ఒక రకమైన స్మెల్ బాగుంది, మంచిది, మంచి స్మెల్, పచ్చివాసన పోయే వాసన వస్తుంది, ఎంత చక్కగా మంచి వాసన.
కందులు
డాడీ ఆమెని తీయద్దు, నన్నే తీయకసారి, నన్నే ఇద్దరు.
ఏంది
నన్ను తీయట్లే నాన్న, చేసే పనిని తీస్తున్నాను అంతే.
ఈ కందులు ఇలా కందులు వేయించుకున్న తర్వాత ఇంకా వాటిని మంచిగా
చిన్నప్పుడు మా అమ్మమ్మ మట్టి కుండ ఉంటది కదా, కళ్ళు లొట్టి ఉంటది కదా, దాన్ని పగలగొట్టి ఆ లొట్టి పెట్టి వేయించేవాళ్ళు అనమాట.
మట్టి పెంక.
అది బాగుంటది టేస్ట్ దాన్ని, చల్ల ఇట్లా వేయించేవాళ్ళు. అందుకే నాకు గుర్తుందనమాట, అందుకే నేను కూడా ఇలా ప్రాసెస్ చేస్తున్నా.
ఇది ఎగ్జాస్టెడ్ వేయటం మర్చిపోయాను. ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అయ్యి మహావీర్ ఎగ్జాస్టెడ్ వేస్తే ఏంటంటే దీంట్లో ఉన్న హీట్ అంతా ఎగ్జాస్టెడ్ పెట్టుకుంటే చాలా మంచిది. మనకి ఎన్ని చేస్తుంటాం కానీ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ పెట్టుకోరు. ఆ హీట్కి చాలా బాడీ చాలా ఇబ్బంది పడుతుంది, చెమటలు పడతాయి, హీట్ అంతా వెళ్ళిపోతుంది ఇట్లా ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ వేస్తే.
బంద్ అయింది ఇప్పుడు ఈ స్విచ్.
వేయించుకున్నాము ఇలా.
వేగినాయా? వేగినాయా?
వేగినాయి.
అంటే దూరంగా వేయించుకోవాలా?
దోరగానే, పచ్చివాసన అనేది లేకుండా ఉండడానికి అంతే.
ఆహా ఆహా.
నన్ను కూడా వీడియో తీయలేదు, వీడియో తీయలేదు.
ఓకే ఓకే. ఇంకా మొత్తం వేయించిన తర్వాత ఇట్లా
ఇంకా ఇసిరేది నీకు చూపిస్తాను. ఇంకా ఇవన్నీ కూడా ఇలా ఇవి చల్లారిన తర్వాత ఇసురుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ పొడి అయిపోద్ది, పిండి అయిపోతుంది మొత్తము. మనం ఇక్కడ క్లాత్ పరిచాం కదా, ఇక్కడ ఆరబోసుకుందాము. ఇలా ఆరబోసుకోవాలి.
దీంట్లో కొంచెము బూడిద వేయాలని చెప్పింది గౌతమి. ఎందుకంటే ఈ బూడిద అంత సమానంగా వేగుతాయి ఆ కందులు. తర్వాత ఆ కందులు కొంచెం ఒగరు అది ఇది ఉంటుంది.
వాటి కోసం కొంచెం ఇట్లా బూడిద కూడా వేస్తే మంచి. బూడిద కూడా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ వైరల్ లాగా పనిచేస్తుంది మనకి. కొంచెం బూడిదతోటి కూడా ఆయుర్వేదంలో చాలా. యాష్ శివుడు పూసుకుంటాడు కదా మొత్తం యాష్. ఈ యాష్ ఇది తెమ్మన్నది నన్ను. తెమ్మంటే నేను ఈ పొయ్యిలో కొంచెం బూడిద ఉంది కదా, అది తీసుకొని పోతుంది.
డాడీ, యాష్ అంటే?
యాష్ అంటే శివుని బూడిద, శివుని బూడిద. ఇంగో ఈ యాష్ దీంట్లో. ఇంకా వెళ్దాం పద. వెళ్ళి ఇది ఈ యాషు ఒక్కొక్కసారి ఇది ఎందుకంటే బాగా దద్దుర్లు అవి ఇవి వస్తాయి చూడండి. అంటే ఎలర్జీ లేసి కొంచెం అది ఇది వచ్చినప్పుడు కూడా, అంటే పెద్దగా కాదు, మామూలుగా దద్దుర్లు అవి ఇవి వచ్చినప్పుడు ఇవి పూసేవాళ్ళు అనమాట. ఈ యాష్, ఈ బూడిద ఇట్లా పూసుకుంటే కొంత తక్కువ ఉపశమనం ఉండేది. ఇట్లా ఈ బూడిద ఇప్పుడు దీంట్లో కలపటానికి గౌతమి నన్ను తెమ్మన్నది, ఇంకా తీసుకొని పోదాం. ఇదిగో గౌతమి, ఇది తెమ్మన్నావుగా బూడిద.
నేను ఇందాక ఏం చేశానంటే ఈ హడావిడిలో పడి మర్చిపోయానండి.
బూడిద.
బూడిద వేయాలి వేయించేటప్పుడు. వేయించడం వల్ల పొట్టు వచ్చింది మంచిగా, వచ్చే కాడికి వచ్చినా మంచి టేస్ట్ వచ్చింది అనమాట. పొయ్యిలో బూడిద, మా పొయ్యిలోదే. ఇట్లా ఇట్లా ఇలా చల్లుకుంటూ వేయిస్తే చాలా మంచిగా ఎగుతాయి, టేస్ట్ కూడా బాగుంటది.
ఆగు అటు.
అమ్మమ్మ చెప్పింది అనమాట నాకు. మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇట్లాగే వేయించేవాళ్ళు. అది ఇప్పుడు గుర్తుకొచ్చింది నాకు. పొయ్యిలో బూడిద వేసారు ఏంటి అది, ఎందుకంటే అట్లా వేయించితే టేస్ట్ బాగా వచ్చింది, ఈవెన్గా ఎగుతాయి, ఆ పొట్టు పోతుంది, పోయేంత వరకు పోయినా ఉండేంత వరకు ఉండిద్ది, మంచి టేస్ట్ వచ్చింది. దీన్ని మనం ఏం చేయాలంటే వేయించిన తర్వాత చల్లారాలన్నమాట. చల్లారితేనే ఆ పప్పు మనకి మంచిగా వచ్చింది. మనం తర్వాత చెలుక్కోవాలన్నమాట. ఈ బూడిద కానీ ఏది ఉండదు. ఇసురాయి మనకి సిద్ధంగా ఉంది.
ఇవి ఈ కందులు బూడిద వేసి ఇట్లా చేసినాం కదా, ఇంకా ఇంట్లో కొంచెం ఉడకబోస్తుందని బయట వేసుకున్నాం, చల్ల గాలి తోలుతుంది. ఇంకా పట్టు, ఇగో గౌతమి, గౌతమి ఇదిగో ఇది
పోయండి, ఇందులో బొక్కలో పోయాలి. అయ్యనే అట్లా పోయొద్దండి నాకు.
చాలా చాలా.
ఓకే ఓకే, ఇది క్లాత్ రుబ్బుతాడంట.
మహావీర్ కూడా రుబ్బుతాడంట. మహావీర్ వావ్.
వామ్మ మహావీర్ కూడా ఈజీగా.
హే.
ఏమండి సైడ్ పక్కన పడితే కష్టమవుతుంది.
ఆహా, ఓకే ఓకే.
వామ్మ మళ్ళీ ఏరుకోవాలి ఇలా.
ఓకే ఓకే. ఇట్లా ఇలా దీని నిండా పోసి, ఆగు మహావీర్, అమ్మ అమ్మ రుద్దు అమ్మ.
చాలా ఆగు, తిరగనివ్వు. ఆగు మహావీర్,
వావ్,
చూసారా, పప్పు పడుతుంది మనకి మిషన్ లో. నాకు మీరు పోస్తూ ఉండండి.
పోస్తూ
ఆగు మనం, మీరు అక్కడ లేనప్పుడు రుబ్బకూడదు మనం.
పోస్తూ ఉంటుంది.
నేనే రుబ్బుతా.
ఆగు మహావీర్.
నువ్వు సైడ్ అమ్మటి పనివ్వకండి, నాకు కష్టమే.
ఓకే ఓకే,
ఒకసారి ఆపరా Nag గారు.
నేను
ఇది పోస్తున్నా గౌతమి, నేను పోస్తున్నా గౌతమి మొత్తం.
ఓకే, ఇసురుకుంటున్నాం ఇద్దరం కలిసి.
ఇసురు ఇసురు గౌతమి.
ఓకే, చాలా సింపుల్ గా ఉంది, చాలా బాగుంది, చాలా ఆనందం వేస్తుంది వీటి వల్ల. అప్పుడెప్పుడో చూసినా కదా, ఇప్పుడు ఇసురుకోవడం ఎవరు ఇసురుతున్నారు.
రుబ్బుదు, ఆగు మహావీర్, రుబ్బు రుబ్బు.
సింపుల్ అండి, ఇలా స్లోగా.
వావ్, కందిపప్పు మస్తు వస్తుంది.
వావ్, మన చేతులతో చేసుకుంది చాలా ఆనందాన్ని ఇస్తుంది అసలు నార్మల్ గా.
భలే మంచిగా ఇట్లా చేసుకుంటే ఓపిక ఉండాలి.
ఇప్పుడు నేను చేస్తా.
యా మహావీర్ వెయిట్ నాన్న,
వేస్తా.
ఇది రెండు చేతులతోటి పోయాలి,
నేను చేస్తున్నా.
రెండు చేతులతోటి నేను పోస్తున్నా.
నాకు దీని కోసం చాలా శ్రమ పడ్డాడు, ఈ పుల్ల తెచ్చాడు కష్టపడి, నరికి దాని సైజు కల్లా తీసుకొచ్చారనమాట.
ఇంకా రుబ్బు రుబ్బు.
మహావీర్
వావ్,
నువ్వు పప్పు ఎందుకు వేస్తున్నావు మహావీర్, పిండి అవుతుంది.
నువ్వు పప్పు కాదు.
అప్పట్లో అమ్మమ్మ, ఇప్పట్లో గౌతమి చేస్తున్నాను. భలే అనిపిస్తుంది ఆనందంగా.
నేను కూడా చేస్తాను ఆనందంగా. నేను కూడా.
ఆగు చేతు, ఆగు కొద్దిగా, ఆగు కొద్దిగా ఆగు మహావీర్. అమ్మ రుబ్బుతుంది కదా, అమ్మ రుబ్బుతుంది కదా.
తర్వాత నేనా?
వావ్.
మన చేతులతో చేసుకుంది ఏదైనా ఆనందాన్ని ఇస్తుంది ఖచ్చితంగా.
తర్వాత నేనా?
మమ్మీ రుబ్బిన తర్వాత నువ్వు రుబ్బిన. ఈ పిరికింటి తోటి ఇలా నెమ్మదిగా పోసుకోవాలి.
అసలు భలే కనుక్కున్నారు కదా రోళ్ళని.
ఇది
వెయిట్ మా, ఇప్పుడు అన్ని దొరుకుతున్నాయి పాత అన్ని కూడా.
దీంట్లో ఇది ఎంత మిషనరీ అంటే దీంట్లో లోపల ఒక హోల్ ఉంటది, ఇక్కడ సెంటర్లో ఒక వీలు అది ఉంటది. ఆ సెంటర్ది ఇట్లా ఇట్లా ఇదిగో ఇక్కడ దీంట్లో ఒక అది ఇట్లాంటిది ఒకటి ఉంటది, చిన్నగా ఉంటది, అది సెంటర్లో ఉంటది కాబట్టి ఇది మొత్తం తిరుగుతుంటది. దీన్ని పెట్టి ఇలా దీంట్లో ఇలా పోసుకొని ఇలా పోసుకొని ఇలా పోసుకొని ఇలా తిప్పుతా ఉంటే ఇక అబ్బా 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 మస్తు అయిపోయింది, మస్తు అయిపోయింది.
ఈజీగా లేదు, పెద్ద కష్టం.
ఓ ఇది ఊడింది, ఇది ఊడింది.
ఏం కాదు, సుత్త తీసుకుని బాదండి,
సుత్తే మహావీర్, నువ్వు సుత్తే తెపో నన్ను, సుత్తే తీసుకురా. నువ్వు పోయే కాక మహావీర్, నువ్వు ఇంతే మహావీర్ సుత్తె. Thank you Mahavir. ఇక్కడ సుత్తే తెచ్చినావు కదా, ఇది ఇట్లా ఊడుతుంది. ఊడినప్పుడు ఏం చేయాలంటే దీన్ని మంచిగా ఇట్లా పెట్టి ఇట్లా, ఇది ప్రస్తుతానికని చేసిన, దీన్ని అసలు సపరేట్ ఉందిలే కానీ అది కానీ
పోయండి.
ఇప్పుడు
మహావీర్
ఇప్పుడు నేను మమ్మీ
కొన్ని కందులు ఇల్లు పోయి మహావీర్.
ఇప్పుడు
అట్లా కాదు, కందులు నేను పోస్తుంటా, కందులు నేను పోస్తుంటా. ఆగు మహావీర్,
చూసారా, చిన్న పిల్లోడు కూడా తిప్పగలుగుతున్నాడు. అంత ఈజీగానే ఉంటుంది, కష్టం ఉండదు.
నువ్వు తిప్పు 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 గౌతమ్.
ఓకే నువ్వులే మహావీర్,
ఆగు మహావీర్, జరుగు జరుగు, నువ్వు ఇక్కడ కాలు పెట్టొద్దు, ఈ కాలు నీ మట్టి అంతా ఇది అవుతుంది.
ఆగండి, నాకు నాకు
నాకు మమ్మీ ఇయ్యొద్దు మమ్మీ.
ఇస్తారా? కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగు. ఇగో ఈ కందిపప్పు పప్పు చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇట్లా ఈ పప్పు చూడు, ఆహాహా. దీన్ని మంచిగా చెరుక్కుంటే సూపర్, మామూలు టేస్ట్ ఉండదు ఇది. అసలు ఓపికతోటి చేసుకోవాలి కానీ పూర్వకాలంలో రుచికి రుచి, హెల్త్కి హెల్త్.
మళ్ళీ పాత పద్ధతులే ఇప్పుడు రన్ అవుతుంది.
వావ్. మనం తినే కందిపప్పు ఏంటంటే మొత్తం కూడా పాలిష్ వేయించి దాంట్లో కొంచెం కలర్ కూడా వేస్తురంట ఆ పచ్చగా రావటానికి. ఇదంతా ఈ కందిపప్పు చూడు అసలు అంత పచ్చగా ఉందా ఇట్లా దీంట్లో ఇది అంత పచ్చగా ఉండదు చూడండి.
చూడండి అందులో
మనం మన కందిపప్పు చూడండి వేయించుకున్నాం కదా, కలర్ లైట్గా ఉంటుంది ఇది.
వేయించుకున్నాం కదా, కలర్ మంచిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
అదేం పచ్చగా ఉంటుంది ఆ కందిపప్పు. మళ్ళీ ఊడిందా? బా బా బా.
ఇసిరి చూపిస్తాను మీకు ఇసిరి చూపిస్తా కొంచెం.
ఇంకా చాటలోకి ఎత్తుతుంది. ఇసిరి
నేను ఇసురుతా, నేను ఒకసారి ఇసురుతా అమ్మ, నేను ఒకసారి ఇసురుతాను, ఇసురునియవా అమ్మ?
చూపిస్తే ఇంకా అసలు ఇది చూడండి అంత అంత ఉండదు పచ్చగా. మన కందిపప్పు అయితే పచ్చగా అసలు ఎంత నిగనిగలాడుతుంటది.
నేను ఒకసారి ఇసురుతా, నేను కూడా ఒకసారి.
ఇసురు ఇసురు గౌతమ్, ఇసురుతాం. ఎక్కడ ఎక్కడ ఇసురుతాం? ఇసురు గౌతమ్. అచ్చా, అదే చెరువు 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 చెరుగుతుంది గౌతమి.
ఇసరట్లేదు,
ఇంకో ఆగాగు, ఈ పొట్టు ఇంకో ఇట్లా ఇట్లా పొట్టుకు పొట్టు, ఇట్లా పొట్టుకు పొట్టు సపరేట్ అవుతుంది.
చూడండి.
ఇట్లా సపరేట్ అయినాక ఇంకా కంది పప్పు ఇట్లా వస్తుంది మంచిగా.
ఎస్,
అట్లా ఇది కూడా మంచిగా చెట్లకి ఎరువు అవుతుంది. ఇట్లా ఈ చెట్లకి, కరివేపాకు చెట్లు, గోంగూర చెట్లు.
పోయేంత వరకే పోతుంది అనమాట. మనకు అవసరమైనంత వరకు, ఎక్కువ ఉండకుండా మనకు అవసరమైనంత వరకే పొట్టు మనం తినగలిగేంతే ఉండదు అనమాట ఇసరడం వల్ల. నాకు చెలగడం అనేది కొత్తనే అండి, నాకు అంత పర్ఫెక్ట్ ఏం కాదు. ఓకే, కందిపప్పు is ready అండి, నాకు అయిపోయింది కందిపప్పు.
వావ్, కందిపప్పు రెడీ అయింది, సూపర్.
ఇంక అంతేనండి, కందిపప్పు ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. ఎంత టేస్ట్ ఉంటుంది అంటే ఇది మంచిగా వేయించుకున్నాం కదా మన చేతులతోటి, చాలా టేస్ట్ ఉంటది. ఇంత సింపుల్ గా చేసుకోవచ్చు మనము. మంచిగా వచ్చింది, టేస్ట్ బాగుంటది. పప్పు వండేది కూడా పెడతా ఒక రోజు.
ఇది ఈ పప్పు వండేది పెడదాం మనం ఒకరోజు.
ఓకే.
మంచిగా సూపర్ ఉంటది.